హాయ్, హలో, నమస్తే. This is Harish Sagar. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం వినాయకపురం గ్రామంలో పామాయిల్ ఫామ్లో అక్కడ ఉదయన్న అని ఉన్నారు. ఆ ఉదయన్న గారి పామాయిల్ ఫామ్లో బోర్ పాయింట్ వేయడానికి వచ్చాం. సో విష్ణు నేను వచ్చాం. విష్ణు ఎలా చేస్తాడు, ఏంది ఆ ప్రాసెస్ ఏంది అనేది మనం మొత్తం కూడా ఈ వీడియోలో చూస్తూ ఉంటాం. ఒకసారి ఉదయన్నకి హాయ్ చెప్దాం. అన్న చెప్పండి అన్న.
హాయ్.
హాయ్.
మనం ఇక్కడ పట్టుకున్నాం అనుకో, ఈ జల ఇటు నుంచి పోతుంది, ఇటు వెళ్ళు అని అన్నది. ఇక్కడికి వచ్చాం జల మీదకి, ఇటు సైడ్ వెళ్తుంది ఆ జల. ఈ జల మీద కూడా అంతే, పట్టుకుంటే తిరుగుతుంది.
అది ఇది ఎక్కడికి వచ్చాక కలిసి
ఈ రెండు కలిసి ఇక్కడ కలిసినాయి. ఈ ఎటు వెళ్తున్నాయి అంటే మళ్ళీ ఇటు ఒకటి ఇటు ఒకటి వెళ్తాను.
అది కలిసి ప్రసాద్ గారు చేస్తుండ బొచ్చారు గురుపోదు. అది డేట్ ఎప్పుడు
ఇక్కడ పెడుదురా,
ప్రసాద్?
ఇక్కడ పెట్టండి.
రాయి పెడదాం దీని మీద. సరే సాయంత్రం వస్తా. సాయంత్రం అంటే 3 3 4 5 4 5.
చెప్పు విష్ణు.
ఇక్కడ నుంచి ఈ వెళ్ళిన పాయింట్ దగ్గర నుంచి 300 అడుగుల దాకా స్కాన్ చేస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ తూర్పు వెళ్ళి తూర్పు, ఉత్తరం, దక్షిణం, పడమర అట్లా 4 దిక్కులు స్కాన్ చేస్తుంది. అలా 4 దిక్కుల తర్వాతకి ఈశాన్యం, నైరుతి అవి స్కాన్ చేస్తుంది అన్నట్టు. మూలలు 4 దిక్కులు 4 మూలలు స్కాన్ చేస్తుంది.
ఈశాన్యం, నైరుతి, వాయువ్యం, ఆగ్నేయం, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం.
4 దిక్కులు.
నాలుగు దిక్కులు, నాలుగు మూలలు.
అదే పేమెంట్ వచ్చిందా మీ మామకి? ఆడు ఈడు మామూలు అది బాబు, అదే అసలు కనకూడదు. కానీ అంటే పిల్లగాలు సరే వస్తాం 2 రోజులు.
వచ్చింది చూసుకో. ఓకే, ఎక్కడున్నారు?
ఒకటి వచ్చి కలుసుకున్నప్పుడు మాత్రమే ఇక్కడ రెండు కలుసుకున్నాయని చెప్పేసి మనకు అర్థం.
సిక్స్
ఇక్కడ కొద్దిగా ఒక్క అడుగు మనం గ్యాప్ అటు ఇటు ఉన్నా కానీ నువ్వు జలలు ఉన్న కాడ నువ్వు లేవు అని చెప్పేసి అవి పక్కకి వెళ్ళిపోయాయి. మళ్ళీ యాజ్ మళ్ళీ మనం ఇక్కడికి వచ్చినాం అనుకో, అవి రెండు ఇక్కడ కలుసుకున్నాయని చెప్పి చూపిస్తాను. ఇవి 10 ఇంచెస్ బిట్ సైజ్ వచ్చేసి మన బిట్టు 9 అంగుళాలు ఉంటుంది. మనం 9 అంగుళాలు ఇట్లా రౌండ్ తీసుకొని మనం హోల్ కొట్టుకుంటాం. ఇక్కడ
మార్క్ చేయి.
అది ఎట్లా విష్ణు చెప్పు
ఇటు మనం ఇక్కడ జలాలు ఉన్నాయని చెప్పేసి ఇట్లా పట్టుకున్నాం అనుకున్నా, ఇటు సైడ్ జల ఉందని చెప్పేసి చూపించింది. ఇటు సైడ్ వస్తే జల ఇటు వెళ్తానని చెప్పి చూపిస్తుంది. ఈ జలం ఇట్లా పట్టుకున్నప్పుడు అది రొటేట్ అవుతుంది. ఈ జల ఇట్లా వెళ్తుంది. దీనికి ఇక్కడ వచ్చేసి ఇంకొక జల కలిసింది. ఈ రెండు కలిసిన జల కలిసిన దగ్గర మనం మార్క్ చేసుకున్నాం. ఈ జల ఇటు నుంచి వస్తుంది. ఈ జల మీదకి వచ్చినప్పుడు కూడా సేమ్ ఈ జల ఇటు వెళ్తుంది. దీన్ని పట్టుకున్నప్పుడు కూడా ఇది తిరుగుతుంది. ఈ రెండు కలిసి ఇక్కడ కలుసుకున్నాయి. ఈ కలుసుకున్న చోట మనం ఆ 3D మిషన్తో స్కాన్ చేసినాం అనుకో, ఎంత వాటర్ వస్తాయి, అవి లూజ్ ఉంటుందా లేకపోతే కూలిపోద్దా, ఆ ఊరే శాతం ఉందా లేదా, అవన్నీ మనకు ఆ మిషన్ చూపిస్తుంది. 3D map ద్వారా చూపిస్తుంది. అది
చూపిస్తుంది. చూడు, ఆడ రెండు కలుతున్నాయో లేదో చూడు. నీకు
మైక్ లైన్లో ఉందా అది?
తవ్వుకుంటే అన్న చూడన్న
బౌండరీ చేసిండట ఆడికి బండి అంటే ఆడుందని.
ఒకసారి.
ఎగ్జాక్ట్గా తవ్వుకున్నాక కూడా ఒకదాని మీద ఒకటి ఇటు రావాలి.
ఇక్కడ ఉండదే దొరికిందట ఆడికి, చక్రపాణి గాడికి.
అంటే ఇక్కడ ఉన్నదని నాకు తెలియదు అన్న. వాళ్ళ వానర్ చేసింది, చేసి బండి ఉందని అంటే రమ్మని అంటే ఏడుంది, ఏడొచ్చింది. బాబే మళ్ళీ ఎందుకన్నా పక్క పక్కన మళ్ళీ మా బండి తీసుకెళ్ళారు మీరు అంటారని చెప్పి చేసా. ఇక్కడ పని చేసింది బండి. నీళ్ళు ఆడదాకెళ్ళి ఇటు తిరిగినాయి.
ఇక్కడ కలిసింది.
ఏంట్రా మామూలుగా వెళ్ళావా? మామూలుగా వెళ్ళావా?
నోడు కొట్టుకుంటాడే, పోయినోడు పోతాడు, అంతే. చక్కగా
జ్ఞాపకాలు కూడా ఉండవు. ఎంతవరకు ఉంటాయి జ్ఞాపకాలు? బెర్రంపల్లయ్య గారు ఎంతో పోరాడు ఉంటాడు. ఎంతవరకు ఉన్నాయి జ్ఞాపకాలు?
అంతే. సైడ్ జల్లు ఏం లేవా?
ఇంకేమన్నా వస్తాను. ఇక్కడి నుంచి ఒకటి వస్తుంది దీనికి. ఏదంటే ఏదో ఉండి లేక వస్తుంది ఇది. ఇటు నుంచి వస్తుంది, ఇటు నుంచి వస్తుంది ఇది.
అటు నుంచి వస్తుంది. ఇంకా ఇది నుంచి వస్తుంది.
ఇంకోటి ఇటు నుంచి వస్తుంది.
అది పర్లేదు, అది
ఇది కూడా ఓకే. ఈ జల ఆ జల రెండు సమానంగా ఉన్నాయి, అది తక్కువ ఉంది.
ఉంది, ఇది తక్కువ ఉంది.
ఇది ఇటు నుంచే వస్తుంది. ఇప్పుడు ఆ పడ్డ బోరికే నుంచి వస్తుంది ఇది. ఇగో ఇది. ఆ బోరికే నుంచే ఇటు వస్తుంది.
అంటే కొంచెం తక్కువ ఉంది అది బోరు.
అంటే ఇది ఈ ఒకటే జల మీద అది పడ్డది, ఆ ఒక్క జలమే పడ్డది. ఇక్కడికి వచ్చేసి దీనికి మళ్ళీ ఇంకో రెండు ఎక్స్ట్రా కలిసినాయి జలలు. మొత్తం అన్నీ కలిసి ఇక్కడ కలుసుకున్నాయి. ఇక్కడ ఇట్లా పట్టుకుంటేనే రొటేట్ అయ్యింది. అన్నీ కలిసి తిరుగుతాయి కాబట్టి అన్నీ. ఓకే అంకుల్ ఇది.
అశ్వారావుపేట మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, వినాయకపురం గ్రామం. 3 సంవత్సరాల క్రితం పామాయిల్ వేసాము. పక్కన చెరువులో వాటర్ ఉన్నాయి. ఆ వాటర్ బేస్ చేసుకొని వేస్తే ఇప్పుడు వాటర్ సరిపోవట్లేదు. మేమైతే దగ్గర దగ్గర 3 బోర్లు వేయించాము. 3 బోర్లు వేపిస్తే చుక్కని వాటర్ కూడా రాలేదు ఇప్పుడు వరకు. మాకు పాయింట్ చూశారు మంగపేట మండలం మల్లూరు గ్రామంలో చూసి అక్కడ మూడు పాయింట్లు వేసాను నేను. వేస్తే ఈయన చూసిన పాయింట్ కొంచెం సక్సెస్ అయ్యి 2 అంగుళాలు వాటర్ వచ్చింది. దాని మీద ఒక 8-9 ఎకరాల పామాయిల్ పండుతుంది. అట్లా అని చెప్పేసి మా వాడికి నేను చెప్తే ఆయన అడ్రస్ తీసుకున్నాడు, తీసుకొచ్చాడు. ఇప్పుడు 2 పాయింట్లు పెట్టడం జరిగింది. రేపొద్దున్న ఈ భవితని తేలనుంది ఇదనమాట. అయితే నాకు మంచిగా అనిపించింది, పర్వాలేదు అనిపించే నేను మళ్ళీ పిలిపించడం జరిగింది వీళ్ళని. ఓకే.